హాయ్ అండి, మనకి ఈ సీజన్లో దొరికే ఆరెంజెస్తో నేను ఒక మంచి ఫేస్ ప్యాక్ని అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఈ ఆరెంజెస్లో ఉండే విటమిన్ సి వల్ల ఏంటంటే మన స్కిన్ టోన్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందండి. అలాగే మన ముఖం మీద ఉండే మచ్చలు, ముడతలు, స్ప్రింకిల్స్, అలాగే డార్క్ సర్కిల్స్ ఇవన్నీ కూడా రిమూవ్ అవుతాయండి. చాలామందికి నల్ల మచ్చలు వచ్చేస్తూ ఉంటాయి, అలాగే మంగు మచ్చలు వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా కవర్ అయిపోతాయండి ఈ ప్యాక్ వేసుకుంటే. మనం ఈ ఫ్రూట్ని తినడమే కాకుండా ఇలా ఫేస్ ప్యాక్లో కూడా వేసుకున్నామంటే చాలా బాగా పనిచేస్తుంది, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఈ ఫేస్ ప్యాక్ని మీరు బాయ్స్ ఆర్ గర్ల్స్ ఇద్దరు కూడా యూస్ చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చాలా న్యాచురల్గా మనం ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ఈ ఫేస్ ప్యాక్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంక లేట్ చేయకుండా ఈ ఫేస్ ప్యాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఒక బౌల్ ఒకటి తీసుకున్నాను. అందులో ఒక 2 స్పూన్ల శనగపిండి అయితే వేసుకుంటున్నానండి. ఈ శనగపిండి అనేది మన స్కిన్కి చాలా మంచిది. మన స్కిన్ కలర్ని ఇంప్రూవ్ చేయడంలో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మన స్కిన్ మాయిశ్చరైజర్గా కూడా ఉంచుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో ఒక స్పూన్ కాఫీ పౌడర్ వేసుకోవాలండి. కాఫీ పౌడర్ ఏంటంటే మనం ఎండలో తిరుగుతూ ఉంటాం కదండి, అప్పుడు ఏంటంటే మన స్కిన్ అంతా కూడా ట్యాన్ అయిపోతూ ఉంటుంది. ఆ ట్యాన్ అంతా కూడా మనకి కాఫీ పౌడర్ అనేది రిమూవ్ చేస్తుంది, అలాగే ఇన్స్టెంట్ గ్లోని ఇస్తుందండి. కనీసం వారానికి 2 సార్లు మీరు ఈ ఫేస్ ప్యాకే కదండి, ఏదో ఒకటి పచ్చిపాలు ఉంటే పచ్చిపాల్లో కొంచెం శనగపిండి కలుపుకుని, లేదంటే కొంచెం టమాటా జ్యూస్ కలుపుకొని శనగపిండి, ఇలా ఏదో ఒక ప్యాక్ వేసుకుంటూ ఉండండి. అలా వేసుకోవడం వల్ల ఏంటంటే మన ముఖం మీద పేరుకుపోయిన మురికి అంతా కూడా పోతుందన్నమాట, ట్యాన్ అంతా కూడా రిమూవ్ అయిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం ఒక స్పూన్ తేనె వేసుకోవాలండి. మీ దగ్గర తేనె లేకపోతే పచ్చిపాలు ఉంటాయి కదా, పచ్చిపాలని ఒక స్పూన్ అయితే వేసుకోండి. ఇలా న్యాచురల్ ఫేస్ ప్యాక్స్ వేసుకోవడం వల్ల ఏంటంటే మన స్కిన్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుందండి. అలాగే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమీ రావు. ఇప్పుడు మనం మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆరెంజ్ జ్యూస్ అండి. మనం ముందు చెప్పాం కదా, ఆరెంజ్ జ్యూస్ అనేది మన స్కిన్కి చాలా మంచిదని. ఆరెంజ్ని ఇలా జ్యూస్లా చేసుకుని ఈ ఆరెంజ్ జ్యూస్ని అయితే మనం ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. మీరు బయట పార్లర్కి వెళ్ళి ఏదైనా ఫ్రూట్ ఫేషియల్ చేయించుకోవాలి అంటే కనీసం మినిమంలో మినిమం ఒక 500 అయినా ఛార్జ్ చేస్తారండి. అలా కాకుండా మరి మీరు ఇంట్లోనే ఇలా న్యాచురల్గా మీరు ఇలాంటి యూజ్ చేశారంటే ఫేస్ ప్యాక్స్ చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. పైగా మనకి ఇప్పుడు ఫేషియల్ చేయించుకుంటే అది జస్ట్ 1 వీక్ మాత్రమే గ్లోగా ఉంటుందండి. ఆ తర్వాత మళ్ళీ నార్మల్గానే ఉంటుంది. అలా కాకుండా మీరు ఇలా న్యాచురల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని మీ ఫేస్కి అప్లై చేసుకున్నారంటే న్యాచురల్గా గ్లో అనేది వస్తుంది కాబట్టి మనకి ఇది పర్మనెంట్గా ఉంటుందండి.
ఇలా మిక్స్ చేసుకున్న ఈ ఫేస్ ప్యాక్ని నేను నా హ్యాండ్కి అయితే అప్లై చేసి చూపిస్తానండి. ఫేస్కి అప్లై చేసుకోవచ్చు, కాకపోతే నాకేంటంటే చిన్న బాబు ఉండడం వల్ల నాకు కొంచెం వీలు పడలేదు. అందుకే నేను నా హ్యాండ్కి అయితే అప్లై చేసి చూపిస్తున్నాను. ఈ ప్యాక్ని ఫేస్కి అప్లై చేసుకునేటప్పుడు మీరు మంచిగా ఫేస్ని వాష్ చేసుకున్నది మాత్రమే అప్లై చేసుకోండి. ఎక్కడికైనా బయటికి వెళ్ళొచ్చిన తర్వాత వెంటనే అప్లై చేసుకున్నారంటే మనకి ఫేస్ మీద డస్ట్ అంతా పేరుకుపోయి ఉంటుంది కదా, అలాంటప్పుడు అయితే మాత్రం అప్లై చేసుకోవద్దు. వాష్ చేసుకున్న తర్వాత మాత్రమే అప్లై చేసుకోండి. నైట్ టైం అప్లై చేసుకుంటే ఇంకా మంచిది, ఎందుకంటే మనం మార్నింగ్ వరకు ఎక్కడికి బయటకు వెళ్ళాం కాబట్టి అది మన ఫేస్ మీద మంచిగా వర్క్ అవుతుందండి. ఇలా అప్లై చేసుకుంటే మనం జెంటిల్గా మసాజ్ కూడా చేసుకోవాలండి. ఇలా మసాజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అయ్యి మన స్కిన్లో మంచి గ్లో అనేది వస్తుందండి. నా ఛానల్లో చాలా రకాల బ్యూటీ టిప్స్ని అయితే మీకు షేర్ చేశానండి. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇలా అప్లై చేసిన తర్వాత ఒక 20 మినిట్స్ పాటు వదిలేసిన తర్వాత మీరు చల్లటి నీటితో వాష్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా పనిచేస్తుందండి. మీకు అప్లై చేసుకోకముందు అప్లై చేసుకున్న తర్వాతకి చాలా డిఫరెన్స్ అనేది తెలుస్తుంది అనమాట స్కిన్లోని. ఇక్కడ నా హ్యాండ్ చూసారంటే నేను వాష్ చేసుకున్న తర్వాత ఎంత గ్లోయింగ్గా ఉందో చూసారా హ్యాండ్ అనేది. అప్లై చేసుకోని హ్యాండ్కి అప్లై చేసుకున్న హ్యాండ్కి డిఫరెన్స్ అనేది మీరే చూడొచ్చు, చాలా క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ. డెఫినెట్గా ఈ ప్యాక్ని అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.